Welcome to our channel. ఇంకా ట్రైలర్ కూడా రిలీజ్ కాకముందే power star Pawan Kalyan latest movie O G North America box office దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేస్తూ తన ఆధిపత్యాన్ని చాటుకుంటుంది. ప్రీమియర్ ప్రీ సేల్స్ లో వన్ మిలియన్ డాలర్స్ ని రాబట్టి ఈ సెన్సేషనల్ రికార్డ్ ని క్రియేట్ చేసింది. Pawan Kalyan స్టార్డమ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాలా ఏంటండి? తన అసాధారణమైన క్రేజ్ తో ఎన్నో రికార్డ్స్ ని ఇప్పటికే తన అకౌంట్లో వేసుకున్నారు. ఇప్పుడు OG అనే తుఫాన్తో మరోసారి బాక్సాఫీస్ లెక్కలు సరిచేస్తున్నారు. అభిమానులతో పాటు ఇటు ట్రేడ్ వర్గాలు కూడా షాక్ అవుతున్నాయి ఆయన క్రియేట్ చేస్తున్న సరికొత్త రికార్డులను చూసి. ఇక OG అయితే గంభీర అనే శక్తివంతమైన పాత్రలో Pawan Kalyan ఈసారి మనకి ఎంటర్టైన్ చేయబోతున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రాబోతుంది. అండ్ రిలీజ్ కి రెండు మూడు వారాల ముందే ఓజీగా ఆయన బాక్సాఫీస్ ని శాసిస్తున్నారు. ఆకలితో ఉన్న చిరుతపులి ఎలా కనిపిస్తుంది, అలా కనిపిస్తున్నారు మన కళ్ళకి Pawan Kalyan. దీంతో ఒకటా రెండా అనే కౌంటే లేకుండా వరుసబెట్టి రికార్డ్స్ ని క్రియేట్ చేస్తున్నారు. OG సినిమా నుంచి ఇప్పటిదాకా రిలీజ్ అయిన ప్రతి పోస్టర్, ప్రతి గ్లిమ్స్ సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేశాయి. దీంతో ఆటోమేటిక్ గా OG మీద అంచనాలు పెరిగిపోతున్నాయి. Pawan Kalyan అభిమానులని మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులంతా ఈ సినిమా కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. OG వసూళ్ల పరంగా కూడా బాక్సాఫీస్ దగ్గర భూకంపం సృష్టిస్తుందేమో అన్నట్లుగా ఉంది. ఇక Pawan Kalyan గంభీరంగా గర్జించనున్న OG సినిమాలో ఇమ్రాన్ హష్మి, ప్రకాష్ రాజ్, శ్రీయారెడ్డి, అర్జున్ దాస్ లాంటి చాలా మంది కాస్ట్ ఉన్నారు. అండ్ దర్శకుడు సుజిత్ ఈ సినిమాని ఒక సినిమాటిక్ తుఫాన్ గా క్రియేట్ చేయబోతున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ మీద డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి ప్రతిష్టాత్మకంగా ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇక ఎస్ఎస్ తమన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఈ సినిమా వరల్డ్ వైడ్ గా భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. OG అనే శక్తివంతమైన టైటిల్ కి తగ్గట్టుగానే నార్త్ అమెరికా బాక్సాఫీస్ దగ్గర Pawan Kalyan తుఫాన్ క్రియేట్ చేస్తారు అనడంలో డౌటే లేదు. మరి మీరేమంటారు? కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.